తారస్థాయికి చేరిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఈరోజు పూర్తిగా రెచ్చిపోయారు. ఒక కేంద్ర మంత్రిగా రాజ్యాంగానికి లోబడినటువంటి రాజకీయ పార్టీ నాయకుడిగా కాకుండా ఆయన ఒక మత నాయకుడిలాగా మాట్లాడాడు. హిందువులందరూ ఓట్లు వేయాలి, హిందువులు షేక్ చేయాలి, షేక్ ప్యాటర్న్ షేక్ చేయాలి, ఆ వాళ్ళ ఓట్లు మాకు అక్కర్లేదు, మీరు వేయండి, హిందువులందరూ గట్టిగా నిలబడితే ఇది అయిపోతుంది, హిందువుల రాజ్యం, తెలంగాణలో హిందువుల రాజ్యం రావడం అనేది మీరు అందరూ అనుకుంటే వచ్చేస్తుంది. సో హిందువులు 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 అనే ఒక మతాన్ని గురించి తప్ప రాజకీయమైన అంశాలు ఆయన ఒక్కటి కూడా మాట్లాడలేదు. అంతేకాదు చార్మినార్ మీద జెండా ఎగర, కమలం జెండా, పువ్వు జెండా ఎగరేయాలన్నారు. అక్కడికి మమ్మల్ని రానివ్వలేదు, మేము అక్కడికి వెళ్ళాము, అమిత్ షా కూడా వచ్చాడు, అక్కడ మేము ఇదవుతాం. ఒకటి కాదు, అవన్నీ కూడా చెప్పడం కూడా చాలా కష్టం. నిజంగా ఒక కేంద్ర మంత్రి అంత పచ్చి మత మత భాషలో, మత తత్వం కూడా మత భాషలో చుట్టూ ఉన్న వాళ్ళు కూడా పెద్దగా ఆమోదించలేనట్టుగా కొంచెం ఇబ్బందికరంగా మొహాలు పెట్టినటువంటి పరిస్థితి. శాసనసభలో, శాసన మండలిలో ఆ మజ్లిస్ నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీ, ఆయన పేరు, ఆయన అందరూ భయపడుతున్నారు మా వీళ్ళు ఉంటేనే అని. అదే ఇదేదో పూర్తిగా హిందూ ముస్లిం సమస్యలాగా మీరందరూ హిందూ హీరోలు. అసలు రాజ్యాంగము ఎన్నికల సమయంలో కుల మతాలు మత విశ్వాసాలు ప్రస్తావన తేవడం చాలా తప్పు. మరి ఈ ప్రసంగం ఇంతగా చేసేది పూర్తిగా టీవీలో కూడా వచ్చింది. ఎన్నికల సంఘం, ఎన్నికల పరిశీలకులు గమనిస్తున్నారో లేదో, ఆయన కనీసం నోటీస్ అయినా ఇస్తారో లేదో నాకు తెలియదు. అలాగే కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఆయన మాట్లాడిన దాని మీద ఫిర్యాదు చేస్తారేమో కూడా చూడాలి. హిందూ హీరోలు అండి, మనం అందరం హిందూ హీరోలం అని ఆయన చెప్పడం, ఇక్కడంతా ఇంతమంది హిందువులు ఉన్నారు, మీరు అందరూ వేస్తే అయిపోతుంది, వాళ్ళ ఓట్లు మాకు అక్కర్లేదని కూడా, అంటే ఇంకో మతానికి చెందిన వాళ్ళు. ఇవన్నీ ఏం మాట్లాడండి? నిజంగా కనీసమైన బాధ్యతాయుతమైనటువంటి కేంద్ర మంత్రి, పార్లమెంట్ సభ్యులు అవన్నీ పక్కన పెట్టండి, మామూలు రాజకీయ నాయకులైనా మాట్లాడవచ్చు. అందులో ఎన్నికల సమయంలో సున్నితమైనప్పుడు ఎందుకు ఇది మాట్లాడుతున్నారు? ఇదే ఊపులో ఊపుగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని కూడా చెప్పి పవన్ హీరో, పవన్కు జిందాబాద్ కొట్టించాడు. అంటే ఇటు హిందూ సంస్థలు, హిందూ హీరోలు అనుకుంటూ పవన్ కూడా అనేసరికి ఒకరిద్దరు అయితే పవన్ హిందూ హీరో అని కూడా హెడ్డింగ్ పెట్టేశారు. అంటే ఎక్కడి పోతూ ఉంది రాజకీయం? గతంలో కూడా బండి సంజయ్ తెలంగాణలో ముస్లిం రాజ్యం, ఆంధ్రలో క్రిస్ క్రైస్తవ రాజ్యం ఉన్నాయని గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు అనడము, వాటి మీద నేను మాట్లాడడం మీకు తెలుసు. మిగతా రాజకీయాలన్నీ ఎన్నెన్నో మాట్లాడి మతాలను ఎందుకు చేస్తున్నారు ఎన్నికల సమయంలో? ఇంకా చాలా తీవ్రమైన విషయాలు మాట్లాడారు ఆయన. అవన్నీ వినొచ్చు, నేను కూడా చూపించవచ్చు, కానీ ఆ పని చేయటం లేదు. ఏమంటున్నారు?
మాగుంట గోపీనాథ్ ఆస్తి కొట్టేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ కుట్ర పన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే ఆ విభేదాలు అవన్నీ వచ్చాయి కదా, వాళ్ళు చెప్పినా కానీ ఫిర్యాదు నమోదు చేసుకోలేదు. నేను ఫిర్యాదు చేయాలి అంటాడు, నేను చేయాలన్నా మీకు అందరికీ ఉన్నాయి కదా, మీరు ఎందుకు చర్య తీసుకోవడం లేదు అంటే ఇందులో ఏదో అంతర్గతంగా ఈ మూడు పార్టీల మధ్యలో ఈ కుటుంబానికి రాజకీయాలకు, నేను ఇంతకుముందు కూడా చెప్పా కదా, క్యాస్ట్ పాలిటిక్స్ అనేవి జూబ్లీ హిల్స్లో చాలా ఎక్కువగా ఉపయోగించటం, క్యాస్ట్ కార్డు తీయటం, ఆఖరికి ఫ్యామిలీ కార్డు కూడా తీయటం, ఇవన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. బండి సంజయ్ అవన్నీ మాట్లాడారు, కానీ మాట్లాడిన వాడి చాలా రెచ్చగొ ఆయన స్టైల్ ఒకటి దూకుడు, లేకపోతే ఎదుటి వాళ్ళ మీద దూ దూషణతో విరుచుకుపడ్డం, ఒక నాయకుడి పేరు తీసి అటు ఇటు వాయించేయాలి, ఎడాపెడ వాయించాలన్న పద్ధతిలో కూడా చెప్పారు. కొన్నిసార్లు చప్పట్లు కూడా ఇచ్చారు. ఇంకో మాట, వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, డబ్బులు ఇస్తే బాగా తీసుకోండి, డబ్బులు తీసుకోండి కానీ ఓట్లు మటుకు మాకే వేయండి. ఇది కూడా డబ్బులు తీసుకోండి డబ్బులు తీసుకోండి అని అన్నిసార్లు ఓ కేంద్ర మంత్రి చెప్పొచ్చు ఎన్నికల ప్రచారంలో. కాబట్టి ఇది పూర్తిగా చట్టపర చట్ట నిబంధనలు, ఎన్నికల నిబంధనల ఉల్లంఘన తప్ప ఇంకోటి కాదు. ఇది టీవీలో కూడా వచ్చేసింది కాబట్టి మరి ఎన్నికల సంఘం కానీ స్థానిక అధికారులు కానీ దీని మీద ఏం చర్య తీసుకుంటారో తెలియదు. ఇవన్నీ మాట్లాడిన వాటిని అందరూ ఇదే విధంగా ఇస్తున్నారంటే నేను చూసా, వేరే వాటికి ఇస్తున్నారు కొన్ని మీడియాల్లో అయితే కనుక. అంటే ఆ మత రాజకీయాలు వాటిని తీసుకొచ్చినటువంటి తీరు కాకుండా చార్మినార్ను, పాత బస్తీని పదే పదే ప్రస్తావనలోకి తేవడం ఆయనకు బాగా అలవాటు. హిందువులందరూ ఓట్లు వేసినందుకు నలభై ఐదు మంది కార్పొరేటర్లు గెలిచారు ఇది వరకు అని మళ్ళీ అన్ని ప్రతి దాన్ని కూడా ఈ మత కోణంలోకి మరల్చి భిన్న మతాలు గంగా యమునా తెహజీబ్, జమునా తెహజీబ్ అని హైదరాబాద్ను ఒక మతం వైపు మరల్చే ప్రయత్నం, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని కేంద్ర మంత్రి ప్రయత్నించడం నిజంగా చాలా శోచనీయమైన, దురదృష్టకరమే కాదు అభ్యంతరకరం, రాజ్యాంగ విరుద్ధం కూడా. ఇలాంటి వాటిని అంటే కావాలనే ఒక పోలరైజేషన్ కోసం ప్రయత్నిస్తున్నారా? ఈ మాటల ద్వారా ఎవరికి మేలు చేయాలనుకుంటున్నారు? ఎందుకంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళని వాళ్ళు అనుకుంటున్నట్టుగా ఇద్దరు కూడా కలిసి ఇవి రెండు ఇద్దరి మధ్యన మూడో వాడికి లాభం అని బీజేపీని చేస్తున్నారు. బీజేపీకి అంత బలం లేదు, వాళ్ళు ఇక్కడికి ఏదో వాళ్ళకు అయిపోతుందనే అభిప్రాయం కూడా ఎవరికి లేదు. అందుకనే బహుశా అది కూడా బండి సంజయ్ మీద పనిచేసి ఉండాలి. ఆయన చాలా ఉద్ధృతంగా ఒకటి రెండు సార్లు ఓటు వేయండి అంటే ఒక్కొక్కరు ఐదు వందల ఓట్లు వేయండి అంటే మొబిలైజ్ చేయాలని నేను చెప్పానని ఆయన చెప్పొచ్చు, కానీ ఒక్కొక్కరు ఐదు వందల ఓట్లు ఎలా సాధ్యం అండి ఇది వాస్తవంగా? కాబట్టి ఇదేదో చివరి నిమిషంలో ఆఖరి లేదు ఊరు ముందుకు వచ్చాక ఉరుకులు పెట్టాడు అన్నట్టుగా ఈ ఆఖరి సమయంలో ఏదో బండి బస్సు మిస్ అయిపోతున్నాం అనే దాంతో మళ్ళీ అన్ని కమ్యూనల్ కార్డ్స్ అన్నీ బయటికి తీసినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇలాంటి వాటిని తప్పకుండా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఓటర్లు, ప్రజలు కూడా ఇలాంటి వాటికి మేము లోబడము, మేము రాజకీయంగా మా నిర్ణయాన్ని బట్టి మేము చేస్తాం అనేది వాళ్ళు ఉండాలి తప్ప ఈ మతాలు కులాలు తెచ్చే ప్రలోభాలకు, ఒత్తిళ్లకు, లేకపోతే పాచికలకు మటుకు లోపడకూడదు.